అందరికీ నమస్కారం అండి. ఈ ఆగస్టు మాసంలో అంటే రాబోతున్న ఆగస్టు నెలలో ఈ రామావతారం వచ్చినటువంటి ధనుస్సు రాశికి ఫలితాలు ఎలా ఉంటాయి? ధనుస్సుని అంటే ఏంటంటే ఈ మూలా నక్షత్రం 1 2 3 4 పాదములు పేరుతో మొట్టమొదటి అక్షరం అంటే ఏంటంటే ఏ కానీ యో కానీ యోగి, బా కానీ భీ కానీ భీమరావు. అలాగే పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు అంటే ఏంటంటే భూమారెడ్డి, ధ ఫణి, డా, ఏంటంటే భూ ధ ఫ డ. అలాగంటే ఉత్తరాషాఢలో ఒక నక్షత్రం అంటే ఒక పాదం అంటే అది భేతో ప్రారంభమవుతుంది. అంటే ఏంటంటే ఈ పేరుతో నామ నక్షత్రం వాళ్ళ వచ్చేటువంటిది కానీ వీళ్ళందరినీ కూడా మనం ఈ ఆగస్టు మాసంలో ఈ గ్రహ సంచారం వల్ల వీళ్ళకి ధనుస్సు రాశి వారికి కలిగేటువంటి ఫలితాలను తెలుపుకుందాం. కొద్దిగా ఏంటంటే కొన్ని చెప్పుకోలేనటువంటి సమస్యలు ఎదురు కావచ్చు. అలాగే మాసాంతమందు 26 నుండి కుజుని సప్తమ రాశి సంచారం వల్ల కుజ సంబంధమైన దోషాలు ఏర్పడతాయి. కుటుంబ వ్యవహారాల్లో ప్రాధాన్యత పెంచుకోవటం అవసరము. బంధుమిత్రుల ద్వారా ఈ క్వారల్స్ కానీ వివాదాలు కానీ తలెత్తి చికాకు కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కడా కూడా మీరు అనవసరమైన పట్టుదలకి పోకుండా సంయమనంతో వ్యవహరించండి. కుటుంబ జీవితం కానీ ఆర్థిక పరిస్థితులు కానీ కొంతవరకు సానుకూలంగానే ఉంటాయి. ఆరోగ్యంలో కానీ విద్యలో కానీ ప్రేమ సంబంధాల విషయాల్లో మాత్రమే కొంత సవాలు ఎదుర్కొంటారు. సాధారణంగా ఉద్యోగస్తులకైతే మటుకు నెల కొద్దిగా నిరుత్సాహాన్ని కలిగిస్తున్నప్పటికీ కూడా కేతు పదవ ఇంట్లో ఉండటం వల్ల పని పట్ల ఆసక్తి తగ్గినప్పటికీ ఉద్యోగంలో మార్చాలనే ఆలోచనలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు మీ ప్రస్తుత ఉద్యోగంలో తక్కువగా అంచనా వేయబడుతున్నారు, సరైన గుర్తింపు రావట్లేదు, సామర్థ్యానికి తగిన ఫలితం నాకు అందలేదు, నేనేమన్నా తొందరపాటు నిర్ణయం తీసుకున్నానా అనేటువంటి ఆలోచనలు కలుగుతాయి. కానీ మీరు జాగ్రత్తగా మనసును సంయమనం చేసుకోండి. మీరు ఎదుర్కొంటున్న సవాళ్ళ గురించి ఉన్నతాధికారులతో కానీ సహోద్యోగులతో కానీ సంయమనంగా సమర్పించండి. ఈ సబ్మిసివ్ మేనర్లో చెప్పినందువల్ల మీ సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. కొద్దిగా ఓర్పుగా సహనంగా వ్యవహరించండి.
నీ నైపుణ్యాన్ని కూడా కొంచెం పెంచుకోవటానికే ప్రయత్నించండి. కొత్త విషయాలు నేర్చుకోండి. సమయాన్ని సద్వినియోగపరచుకోండి. కెరీర్లో మీరు మరింతగా అభివృద్ధి చెందటానికి అది బాగా ఉపయోగపడుతుంది. ప్రస్తుత ఉద్యోగంలోనే కొనసాగటమే మంచిది. మీ పనితీరు మార్చుకొని కొత్త వ్యూహాల ద్వారా, కొత్త స్కిల్స్ ద్వారా ముందుకెళ్ళటానికి ప్రయత్నించండి. టీం వర్క్ చేయటానికి మ్యాక్సిమం ప్రయత్నించండి. కొత్త ప్రాజెక్టులు కానీ బాధ్యతలు కానీ స్వీకరించినప్పటికీ కూడా ఆ పనిలో ఉత్సాహాన్ని పెంచుకుని టీంతో కలిసి ముందుకెళ్ళండి. అందరినీ కలుపుకుపోండి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలున్నాయని బెంగపడద్దు. ఖర్చులు పెరుగుతున్నాయని కూడా బెంగపడద్దు. కుజుడు మరియు బృహస్పతి 12వ ఇంట్లో ఉండటం వల్ల వ్యయంలో ఖర్చులు పెరుగుతాయి. కానీ శని తిరోగమనం వల్ల వక్రించడం వల్ల మళ్ళీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి దీనికి అది రెక్టిఫై చేసుకోండి. ఆర్థికమైన ఇబ్బందుల నుంచి ఎదుర్కోవడానికి మానసికంగా సిద్ధంగా ఉండండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే నెల మొదటి భాగంలో కొంచెం కష్టంగా ఉన్నప్పటికీ, చిన్న చిన్న అవాంతరాలు కలిగినప్పటికీ నిరాశ చెందకుండా కష్టపడి చదివి మీ ఫలితం మీకే వస్తుంది. సమయాన్ని వృధా చేసుకోకుండా సమర్థవంతంగా ఉపయోగించుకోండి. క్రమశిక్షణగా వ్యవహరించాలి. ఉపాధ్యాయుల సలహాలు తీసుకోవాలి. మనకి లేని స్కిల్ ఏంటో తెలుసుకుని దాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించండి. గ్రూప్ డిస్కషన్ ద్వారా, గ్రూప్ స్టడీస్ ద్వారా పాల్గొన్నప్పటికీ మంచి ఫలితాలు పొందుతారు. పక్క వాళ్ళకున్న స్కిల్స్ని మీరు అలవర్చుకోవడానికి ప్రయత్నించండి. ద్వితీయార్థంలో మాత్రం పరిస్థితులు మెరుగుపడతాయి. అనుకున్న ఫలితాలను కూడా మీరు సాధిస్తారు. కాబట్టి బెంగపడవద్దు. ఈ పోటీ పరీక్షలకు ఎవరైతే సిద్ధమవుతున్నారో చిన్న చిన్న ఇబ్బందుల అనంతరం మంచిగా విజయాన్ని సాధిస్తారు. మీరు ఎదుర్కొంటున్న సవాళ్ళు ఏవైతే ఉంటాయో వాటిని అధిగమించడానికి మీకున్న బలహీనతలు ఏమిటో గుర్తుపెట్టుకుని వాటిని జాగ్రత్తగా ఒక థర్డ్ పర్సన్గా మీరు ఆకలింపు చేసుకుని దానికి రెమెడీ ఏం చేయాలో మీకు మీరుగా నిర్ణయించుకుంటే ముందుకు వెళ్తారు. ఆహ్లాద వాతావరణం కుటుంబంలో అయితే ఉంటుంది. ప్రేమ సామరస్యం కూడా ఉంటుంది. ఇల్లు మీకు అండగా నిలబడుతుంది. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములతో సన్నిహితం పెరిగే అవకాశం ఉంటుంది. మీకు అవసరానికి సహాయం కూడా చేస్తారు. మీరు కూడా వారికి అలాగే మద్దతుగా ఉంటారు. కాకపోతే వారి అభిప్రాయాల్ని గౌరవించడం ద్వారా కుటుంబ సభ్యుల మధ్య ఏదైనా వివాదాలు తలెత్తినప్పటికీ కూడా వాటిని ఓర్పుతో మీ యొక్క ప్రేమని పంచడం ద్వారా అధిగమించేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ప్రేమ బంధాల విషయానికి వస్తే ఏంటంటే కొంత సవాళ్ళని ఎదుర్కొంటారు.
భాగస్వామితో అతిగా అయితే మాట్లాడద్దు. భాగస్వామిని కలవర పెట్టేటువంటి విషయాలు చెప్పొద్దు, ఘర్షణలకు తెచ్చుకోవద్దు. మీ మాటని జాగ్రత్తగా నియంత్రించుకోండి. మీ పార్ట్నర్ యొక్క అభిప్రాయాన్ని సామరస్యంగా ఆకలింపు చేసుకుని వారి అభిప్రాయాన్ని గౌరవించండి. అదే సమయంలో మీ భావాలను సంయమనంతో వారికి క్లియర్గా చెప్పండి. మీ బంధాలను దీని ద్వారా మెరుగుపరుచుకోవచ్చు. అలాగే ఎక్కువ టైం వారితో స్పెండ్ చేయటానికి, జీవిత భాగస్వామితో స్వేచ్ఛను ఇవ్వటానికి కూడా ప్రయత్నించి వారి మెప్పు పొందవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికే మీ శక్తి సామర్థ్యాలు ఉపయోగించండి. దానివల్ల మీ బంధం మరింత బలపడేటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం శ్రద్ధ వహించండి. ఈ శని వక్రించటం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మొదటి నెల మొదటి భాగంలో ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. మీరు సరైన ఆహారము, వ్యాయామము, తగినంత విశ్రాంతి కూడా మీకు అవసరము. దీని ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోండి. వీటన్నిటికీ ఏంటంటే చిన్న రెమెడీ చెప్పాలంటే బుధవారం నాడు గనక చక్కగా ఈ గరికతో గణేషుణ్ణి పూజించడం వల్ల కానీ, లేకపోతే ఏంటంటే ఈ శనికి చిమిరి బెల్లం లాంటివి పెట్టి పంచటం ద్వారా కానీ, లేకపోతే దేవాలయాల్లో దీపారాధనకి నూనె ఇవ్వటం ద్వారా కానీ, లేదా మనకి బద్ధకాన్ని కలిగించే విషయాన్ని దూరంగా ఉండటం వల్ల మానసికం ద్వారా కానీ, వీటన్నిటి వల్ల కూడా, అలాగే హనుమంతుడికి నూనెతో కూడా అభిషేకం చేయటం వల్ల కానీ, తర్వాత అప్పాలు ప్రసాదంగా పెట్టడం వల్ల కానీ మీకు మంచి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు ఇవన్నీ చిన్న చిన్న రెమెడీస్ చేసుకుని ఈ నెల మీరు వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదిస్తూ.